మీరు ఏదైనా ఒక విషయాన్ని రూఢిపరచాలి బైబిల్లో అని అంటే ఒక తెలుగు సరిపోదండి. ఎందుకంటే తర్జుమా చేసేవాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళకి చేతనైనంత మట్టుకు తర్జుమా చేశారు. అంతేగాని ప్రతి సందర్భంలోకి దూరి, ప్రతి వచనం యొక్క ప్రతి పదంలోకి దూరి అది ఇంటెన్సివ్లో ఉందా, అది పర్మిసివ్లో ఉందా, అది కాజేటివ్లో ఉందా అని కొలిచి కొలమానం ప్రకారంగా చేసేటువంటి పరిస్థితి ఉండదు. తర్జుమాలకు కొన్ని పరిధులు ఉంటాయి, ఆ పరిధిలో వారు తర్జుమా చేసుకుంటూ పోవాలి. మనకి ఏదైనా ఒక సందేహం వచ్చినప్పుడు కానీ అనుమానం వచ్చినప్పుడు కానీ ఆ ఒరిజినల్ టంగ్లోకి వెళ్ళటం చాలా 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 ఇంపార్టెంట్. అది
ఈ మధ్యకాలంలో ఇంకో పిచ్చి పట్టింది, తెలుగు బైబిల్ అంటే ఏదో తప్పులుండే బైబిల్ లాగా కొంతమంది హిబ్రూలోకి వెళ్తున్నారు. హిబ్రూ పిచ్చి పట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నాను, కాదనంటే నాతో మాట్లాడండి, హిబ్రూ బైబిల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగు బైబిల్ రైటే. ఏమండి, దేవుడు భాష ఇచ్చాడు, ఇచ్చాడా? ఇచ్చాడా? మొదటి శతాబ్దంలో అపోస్తలులకు భాషలు ఇచ్చి ఎవరి భాషలో వాళ్ళకి చెప్పండి అన్నాడా? వాళ్ళందరికీ హీబ్రూ నేర్పించి, హీబ్రూలోనే రైట్ ఉంటది కనుక వాళ్ళందరికీ హీబ్రూ నేర్పించి వచ్చి హీబ్రూ బైబిల్ చదివించండి అన్నాడు. ఏమన్నాడు? అపోస్తలులు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ భాషలో వాళ్లకు బైబిల్ ఇచ్చారే తప్ప, అంటే వాళ్లకు బోధించారు. విలియం కేరీ అనే ఒక మహానుభావుని నిలబెట్టుకుని దేవుడు ఇన్ని భాషల్లో తర్జుమా చేయి తప్పులుంటాయని నువ్వు అనుకుంటున్నావు, అది దేవుని వల్ల జరిగిన కార్యం. తప్పులుంటే ఏముంటాయి? తర్జుమాలో 1-2 తప్పులు ఉండొచ్చు, లేదా అచ్చు తప్పులు ఏమంటారు ప్రింటింగ్, లేదు ఒకవేళ భావం మారిందే ఉందనుకోండి. ఉదాహరణకు అబ్రహాము శోధింపబడి అనే పదం వాడింది. మరో చోట దేవుడు ఏమన్నాడు? యాకోబు పత్రికలో దేవుడు ఎవరిని శోధించడు అన్నాడు. మరి అబ్రహాము శోధింపబడి అనే పదం పడింది కదా, ఇక్కడ మనకు అర్థమైంది ఇది ప్రింటింగ్ మిస్టేకా ట్రాన్స్లేషన్ మిస్టేకా అయి ఉంటది. ప్రింటింగ్ మిస్టేక్ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి హిబ్రూకి వెళ్లాల్సిన అవసరం ఉందా? తెలుగు బైబిల్లో అక్కడే అదే బైబిల్లో మరో చోట మనకు అర్థమైందా? మీరే చెప్పండి. మరో గ్రంథాన్ని బట్టి మరో వాక్యాన్ని బట్టి అర్థం చేసుకున్నాంగా. గనుక తెలుగు బైబిల్ ఏదో సరిగ్గా రాయనట్టు ఈ మధ్య పిచ్చి పట్టింది చాలా మందికి. హిబ్రూ పదాలు మాట్లాడడం, షాలేం అంటాం, ఇస్లాం అంటే ఏ పిచ్చి పిచ్చి మాటలు. వందనాలు చెప్పు తెలుగులో. షాలేం ఏం షాలేం? వెరైటీయా, స్టైలా, ప్రత్యేక గుర్తింప? తన సొంత మహిమను వెతుకువాడు దేవుడు సత్యవంతుడన్న మాటకెప్పుడు ముద్ర వేయలేడు. తనను పంపిన వాని మహిమను వెతుకువాడు దేవుడు సత్యవంతుడన్న మాటకు ముద్ర వేసి ఉన్నాడు. తెలుగు ప్రజల మధ్య రాని హిబ్రూ గురించి ఎందుకు అంటే ఇది హిబ్రూలో ఇలా ఉందని చెప్తే ఏమన్నా ఒక్కడికి ఎక్కురమంటాడా? ఎందుకంటే వీళ్ళలో ఎవరికైనా హిబ్రూ తెలుసా? నేను హిబ్రూలో ఇలా ఉందని ఉన్నది చెప్పినా అవునా అంటారు, లేనిది చెప్పినా అవునా అంటారు, అంతేగా.
పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేయాలని చాలా సరదా పడతా ఉంటారు తల్లిదండ్రులు. బొత్తిగా చదువురాని తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసి ABCDF నీ గుండు టఫ్ అన్నాడు అనుకోండి, అది తెలియదు వాళ్ళకి. మా వాడు ఎరగొడుతున్నాడు ఇంగ్లీష్ అనుకుంటారండి. ఏమండి మా వాడు అసలు ఏమండి అంటారు. ఎందుకు? వీడు బొత్తిగా నిశాని కనుక ఆడు మాట్లాడిన ABCDF వీడికి అర్థం కాదు. ఆడు మాట్లాడేది ఇంగ్లీషా కాదా ఎవరు చెప్పాలి? ప్రొఫెసర్ చెప్పాలి, మాస్టర్ చెప్పాలి. హీబ్రూ వాడు మాట్లాడుతున్నాడు వేదిక మీద, అది రైట్ రాంగ్ చెప్పడానికి ఎవడైనా ప్రొఫెసర్ ఉన్నాడా? ఆడే మగాడు ఇక్కడ. ఇక ఆడే ఏది చెప్పినా మనం ఊంగొట్టి చెవులు జాడించుకుని వెళ్ళిపోవాలి. గనుక హీబ్రూ మాట్లాడుతున్నాను, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను బిల్డప్ ఇచ్చేవాళ్ళ బోధలు వెనకండి. నువ్వు తిన్నగా తెలుగులో చెప్పు, లేదా నోరు మూసుకొని చెప్పండి. ఎందుకంటే దేవుడు తెలుగు మనకి ఇచ్చాడా లేదా?
ఏంటంటే మీరు హిబ్రూ చెప్తున్నారు, అసలు ఆడు కూర్చున్న వాడు హిబ్రూ వచ్చా, నువ్వు ఏది చెప్తే అదే నమ్ముతారన్న. నేనేమన్నానంటే హిబ్రూ డెడ్ లాంగ్వేజ్ ఏం కాదు కదా, ప్రపంచంలో నాకు తప్ప ఎవరికి తెలియకపోయే అంత డెడ్ లాంగ్వేజ్ ఏం కాదు కదా, కొన్ని వందల మంది హిబ్రూ పండితులు ఉన్నారు కదా. నీకు చేతనైతే నేను చెప్పిన హిబ్రూ తప్పని నిరూపించు, నీ దగ్గర దమ్ముంటే నిరూపించు. ఏయ్ పలానా చోట పలానా మాట అన్నాడు తప్పండి, నిరూపించదాన్ని. నీకు ఇంగ్లీష్ రాదని నన్ను ఇంగ్లీష్ మాట్లాడొద్దంటే ఎలా? నీకు జర్మనీ రాదని నన్ను జర్మన్ మాట్లాడొద్దంటే ఎలా? నీకు హిబ్రూ రాదని నన్ను హిబ్రూ వాడుకోవద్దంటే ఎలాగా? దేవుడు నాకు ఇచ్చిన తలంపు. దేవుడు ఒకడికి బుద్ధివాక్యం, ఒకటి జ్ఞానవాక్యం ఇచ్చాడు అన్నాడు. అందరూ ఒకటి కాదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క అప్రోచ్ ఉంటది, ఒక్కొక్కరికి వాక్యాన్ని ఒక్కొక్క డైమెన్షన్ లో ప్రొజెక్ట్ చేస్తారు. Word has different dimensions. వాక్యానికి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఉంటాయి. అది బైబిల్ యొక్క సోల్కి దెబ్బతీయనంత కాలం ఇంటర్ప్రిటేషన్కి వచ్చే నష్టం ఏమి ఉండదు. ఒక్కొక్క వచనాన్ని ఒక్కొక్క విధంగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అయితే బిబ్లికల్ స్పిరిట్కి దెబ్బ కాకూడదు. బిబ్లికల్ స్పిరిట్కి దెబ్బ కానంత వరకు ఎలాంటి నష్టం లేదు. నీ చెప్పాలనుకుంటుంది అది. కాబట్టి నీకు వచ్చిందే నన్ను చెప్పమంటే ఎలాగా? ఇప్పుడు ఒక 100 ఏళ్ల తర్వాత అనుకోండి, గొప్ప గొప్ప మేధావులు పుడతారు, నాకు తెలియని సంగతులు కూడా వాళ్ళు చెప్తారు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు నేను ఉండకపోవచ్చు. అందుకని చెప్పి ఒకవేళ నా వీడియోలు అప్పటికి ఒకవేళ ఉంటే నా ఆడియన్స్ అంతతో స్టిక్ ఆన్ అయిపోతే ఎలాగే? ఒక 100 years 200 years తర్వాత ఇంతకంటే గొప్ప గొప్ప ఎక్స్కవేషన్స్ జరగవచ్చు, ఒక వాడికి ఇంకొక మీనింగ్ ఉందని తెలియొచ్చు, అది బైబిల్లో అప్లై చేస్తే బైబిల్ ఇంకా గొప్పగా కనపడవచ్చు. ఓకే, it's right, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి దాన్ని. కాబట్టి రకరకాలుగా ఎవడో ఒకడు ఏదో ఒకటి గిల్లుతా గిచ్చుతా ఉంటాడు. ఆడికి పని ఉండదు, పని చేసేవాడినేమో పని చేయలేడు, ఆడికి రాదు వచ్చిన వాడినేమో చెప్పనీరు. కాబట్టి నేను చెప్పేది అదే, సందర్భానికి బయటికి లాగి పదాలను అపార్థం చేయకండి. ఇదిగో ఇలాంటి పోస్టర్స్ పెట్టి సహోదరుల మధ్య ఆ సమాధానాన్ని దెబ్బతీయకండి.
హీబ్రూ భాషకు ఎందుకు వెళ్ళొద్దు అంటానంటే, నేను ఆదిమ హీబ్రూ గ్రీకు భాషలు అన్నాడు. ఎక్కడి నుంచి అటు తెలుగు తర్జుమా చేయబడింది? ఆదిమ హీబ్రూ అన్నాడు. ఇప్పుడు వీడు చెప్పే హీబ్రూ ఎక్కడి నుంచి తీసుకోవాలి బైబిల్ ప్రకారం? వీడు పలానా హీబ్రూలో ఇలా ఉందని చెప్పాడు, వాడు చెప్పిన పదం ఆదిమ హీబ్రూయేనా? ఎవరు చెబుతారు? వాడిని అడిగితే ఏమంటాడు? అవును ఆదిమ హీబ్రూనే అంటాడు. మనకు హీబ్రూ తెలీదు, ఎవరికీ తెలియదు. అది ఆదిమ హీబ్రూవో కాదో ఎవడు తేలుస్తాడు? ఆడు చెప్పింది వినాల మనం నోరు మూసుకొని. ఆడేమంటాడు? అవును ఆదిమ హీబ్రూ అంటాడు. అంటే మనం దానికి ప్రూఫ్ ఏంటి? అర్థమైందా? ప్రూఫ్ తేగలడా? తేలేడు. ఇంకా చెప్పాలంటే మన తెలుగులోనే ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. ప్రాచీన తెలుగు పదాలు కొన్ని మనకు అర్థం కావు. అలాంటిది ప్రాచీన హీబ్రూ పదాలు వాళ్ళకైనా అర్థమవుతాయా ఇప్పుడున్నటువంటి వాళ్ళకి? మనం ఇప్పుడున్నటువంటి వాళ్ళకి చాలామందికి ప్రాచీన తెలుగు పదాలు అర్థం కావు. ఎరద అన్నాను, ఏంటి చెప్పండి దాని అర్థం? ఎరద అంటే ఏంటి చెప్పండి? ఎరద అంటే దాని అర్థం బురద. మీకు తెలిసిందా మరి ఎరద అంటే? తెలుసా మీకు ఇప్పుడు దాకా? మరి తెలుగు కాదు, తెలుగే ఇది. తెలుగులోనే ఉన్న ప్రాచీన పదాలు నీకు తెలియదు. ఇప్పుడు ఈ అయ్యగారు ఎక్కడికి వెళ్తాడట? హీబ్రూలో ప్రాచీన పదాలను తీసుకొస్తాడట. తీసుకురాగలడా? అది ప్రాచీన హీబ్రూ అని ఒకటి నాకు చెప్పాలి. చెప్పు, ఎవరు చెప్పాలి? పండితుడు చెప్పాలి. హీబ్రూలో పండితుడు ఎవడు? నేను పండితుడు, నేను ఏళ్లలో ఒకడు లేస్తే నేను ఒప్పుకోను. హీబ్రూ భాషలో ఉన్నవాడు కావాలి. వాడు హీబ్రూ భాష పండితుడని ఆ దేశం సర్టిఫై చేయాలి. వాడు సర్టిఫికేట్ తీసుకురావాలి. నువ్వెవరు? నేను తెలుగు ప్రొఫెసర్ అంటే సర్టిఫికేట్ ఉందా లేదా? నువ్వు హీబ్రూలో ప్రాచీన హీబ్రూ తెలిసిన పెద్ద ప్రొఫెసర్ అని సర్టిఫికెట్ ఉన్నవాడు వచ్చి చెప్పాలి, ఆడు చెప్పేది రైట్ అని. ఆడు తీసుకొస్తాడా? హీబ్రూలో ఎలా ఉందని ఏం చెబుతావు? సెర్చ్ చేస్తాడు. దేంట్లో? గూగుల్లో సెర్చ్ చేస్తాడు. గూగుల్లో తెలుగు పదం సెర్చ్ చేసి హీబ్రూలో చూపించమంటే చూపిస్తుంది. గూగుల్ ట్రాన్స్లేషన్ ఎలా ఉంటుందో తెలుసా? మీరు ఒక్కసారి గూగుల్ ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్లో ఉన్న తెలుగులో చేసి చూడండి, ఎన్ని రకాలుగా వంకర్లుగా మాట్లాడుద్ది అది. గనుక గూగుల్ ట్రాన్స్లేషన్ మీదో లేదా వీళ్ళకున్న అరకొర నాలెడ్జ్ మీదో ఆధారపడిపోయి తెలుగు బైబిల్లో ఏదో ఇంకా ఏదో సమాచారం మిస్ అయినట్టు, మూల భాషకి వెళ్తే తప్ప రాదన్నట్టు వీళ్ళు ప్రజల్ని దారి తప్పించేస్తూ, త్రోవ తప్పించి డైవర్ట్ చేస్తూ, ఇదిగో అక్కడ అలా ఉంది, ఇంగ్లీష్లో ఇలా ఉంది, ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. గనుక ప్రియమైన దేవుని పిల్లలరా, 4 church fathers, early church fathers, Andhra క్రైస్తవ కీర్తనలు రాసిన వాళ్ళు, హీబ్రూ బైబిలు, ఇలాంటివన్నీ ఆధారం చేసుకునే కంటే బైబిల్ ముందు కూర్చొని దాన్ని పరిశోధిస్తే నాలెడ్జ్ వస్తుంది. అంటే చేయాల్సింది ఒక్కటి వదిలేసి అన్నీ చేశారు వాళ్ళు. ఏది చేయాలో అది వదిలేశారు. ఆ తెలుగులోనే స్పష్టంగా దేవుడు అన్నీ చెప్పాడు. ఆఫ్ కోర్స్ ఇంకా మాట చెప్పాలంటే తెలుగుని ప్రాచీన హీబ్రూ గ్రీకు భాషల నుంచి భాషాంతరం చేసింది పండితులు చేశారు, భాషా పండితులు చేశారు. చేసిన వాళ్ళు ఎవరు చిన్నోళ్ళు కాదు. విలియం కేరీ నాయకత్వంలో మరాఠా బ్రాహ్మణులు తెలుగులోనికి దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పుడున్న వీళ్ళకంటే వాళ్ళు చాలా పెద్ద పండితులు, వాళ్ళు భాషా పండితులు, వాళ్ళు చక్కగా చేశారు. ప్రింటింగ్ మిస్టేక్ కానీ ట్రాన్స్లేషన్ మిస్టేక్ కానీ ఒకవేళ ఎక్కడైనా దొర్లితే దానికి చెప్పాను కదండి, ఎలోహిమ్ అని అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగులోనే మరో చోట రాయబడింది. ఇంకొక చిన్న లాజిక్ చెప్తాను. అపోస్తలులను యేసుక్రీస్తు పంపినప్పుడు వాళ్ళకు భాషల జ్ఞానం వస్తే అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళందరికీ హిబ్రూ నేర్పండి, హిబ్రూలోనే చదవండి అనలేదు. వెళ్ళి వాళ్ళు లోకల్లో వాళ్ళకి ఏ భాష ఉందో వాళ్ళ భాషలో వాళ్ళకు వాక్యం చెప్పండి. గనుక ఒరిజినల్ దగ్గరికి రావాలంటే ఎక్కడికి రావాలి? హీబ్రూ దగ్గర రావాలి. ఉందా? వాళ్ళ భాషలో వాళ్ళకి వాక్యం చెప్పొచ్చారు, వాళ్ళ భాషలో వాళ్ళకి జ్ఞానం ఇచ్చొచ్చారు. అంతే తప్ప వెళ్ళిన చోటల్లో పౌలు గారు అందరూ హీబ్రూ నేర్చుకోండి అని హీబ్రూ క్లాసులు ఎవరు పెట్టాడా? గనుక అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఓకేనా?